డైరెక్టర్ గారు, గడియారంలో ముళ్ళలాగా స్మూత్ గా కొట్టుకోవాల్సిన పల్సు
రోడ్డు మీద పల్సర్లాగా ఫాస్ట్ గా పరిగెడుతుందా?
ఈడేంట్రా, ఒకే సీన్ లో 200 మందిని ఊచకోత కోసే విలన్స్ డీల్ చేశాను.
అవును సార్.
మనం స్క్రీన్ మీద చూపించే బ్లడ్ చూసి సెన్సార్ వాళ్ళు బెదిరిపోయేవాళ్ళు. ప్రొఫెషనల్ ఫైటర్ లాగా అలా కొట్టాడేంట్రా?
ఆ బీరు బాటిల్ పడేసింది మీరని తెలిస్తే ఏం చేస్తాడో?
ఒరే ప్రణీత్ నీ ఫస్ట్ డైరెక్షన్ కి ప్రొడ్యూసర్ సెట్ చేస్తాను రా.
సార్, Thank you sir.
ఒరే అబ్బాయి, నేను స్టోరీ, స్క్రీన్ ప్లే, డైలాగ్స్ తో పాటు ఆర్టిస్ట్ కూడా మాట్లాడి పెడతాను.
సార్. Thank you very much sir.
అలా ఒంగోని ఓరల్ గా thanks చెప్పడం కాదు, ఓడకతో చెప్పు.
కలుపుకొచ్చేస్తాను సార్.
వెళ్ళు, నీ లైఫ్ సెట్ అయిపోయింది.
డైరెక్టర్ గారు, మీరు అడిగి ప్రొడ్యూసర్ సెట్ చేస్తారా?
నువ్వు స్టోరీ సెట్ చేస్తావా?
బొక్క చేస్తాను.
ఎందుకు ఇంట్లోంచి పారిపోయి వచ్చావు? నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారా? అసలు నీ ప్రాబ్లం ఏంటి? చూడు, నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే నేనేం చేయలేను. ఏమైందో చెప్పు. Hey, it's okay, I'm sorry. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు, సరేనా?
జై, నీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ గొడవలో వాళ్ళ నాన్నగారికి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది.
I'm sorry.
ఈ పొజిషన్లో మీరాని తీసుకెళ్ళి పెళ్లి చేసుకోలేను.
బావా, పోనీ కొన్నాళ్ళు మీ తాతగారి ఇంట్లో ఉందాం, ఏ గొడవ ఉండదు.
నోవే, నేను మా తాత ఇంట్లో అడుగు పెట్టను. Don't worry Siddharth, బెంగళూరులో నా క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు, మేరకు వెళ్తాం. మీ ఫాదర్ రికవర్ అయ్యాక మీ పెళ్లి చేసి నేను యూరోప్కి వెళ్తాను.
Okay, thank you so much.
Take good care of your dad. Bye.
Bye Meera.
Bye.
Lover ఏమో చాలా ప్రాక్టికల్ గా బిహేవ్ చేస్తున్నాడు, ఇతనేమో ఎమోషనల్ గా ఫీల్ అయిపోయి అన్ని నెత్తి మీద వేసుకుంటున్నాడు.
ఈ అమ్మాయిలు కూడా ఎలాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలో క్లారిటీ ఉండదు డైరెక్టర్ గారు.
కరెక్ట్ వాడిని సెలెక్ట్ చేసుకోకపోతే రేపు వాళ్ళే ఇబ్బంది పడతారు.
అంతేనండి.
వాటర్ బాటిల్ ఇరా.
బా, నువ్వు ఇంకా మీరాని మర్చిపోలేదు కదూ?
అంత ఈజీగా మర్చిపోతే అది తొలి ప్రేమ ఎలా అవుతుంది?
సరే, నువ్వు ప్రేమించిన మీరా కోసం రిస్క్ చేయడంలో అర్థం ఉంది, కానీ అమ్మాయి ఎవరేంటో తెలీదు. ఆ వచ్చిన వాళ్ళు చూస్తుంటే ఆమె వెనకేదో పెద్ద ప్రమాదమే ఉందనిపిస్తుంది.
రధావర, మనం భయపడ్డట్టే అమ్మాయి గారు ప్రేమలో పడ్డారు.
ఎవడు వాడు?
తెలియదు రధావర, కానీ బలవంతుడు. ఒక్కడే 20 మందిని మట్టి కరిపించాడు.
సదాశివరాయ!
రధావర,
ఇంతవరకు నువ్వు ఎప్పుడు ఓడిపోలేదు. దేవనహల్లి నుంచి 100 మంది మల్ల యోధుల్ని తీసుకెళ్ళు. వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు.
సారీ బాస్, మా వల్ల మీకు చాలా ప్రాబ్లం అయింది.
ఆయన వల్లే మీకు ప్రాబ్లం అయింది.
డైరెక్షన్
సారీ
సారీ.
చూసుకో మరి.
आओ बच्चों सुनो दिखायो जय हो हिंदुस्तान है, इतनी के है तिलक करो है धरती ये
ఈడెవడు వెరైటీగా ఉన్నాడు,
ఆర్డర్ తీసుకోకుండా పాటలు పాడుతున్నాడు ఏంటి?
బలిదాన్ హే. వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
బొట్లు పెడుతున్నాడు ఏంట్రా?
నమస్కార్. ఏం తుగింతీరు బాపు?
ఏమంటున్నావురా?
తెలుగువారా? నమస్కారం.
నమస్కారం.
ఏం తీసుకుంటారు బాపు?
ఏమున్నాయి బాపు?
గాంధీ ఇడ్లీ, గాంధీ దోశ, గాంధీ పూరి, గాంధీ వడ.
ఏమొద్దు గాని 2 ప్లేట్లు గాంధీ చికెన్, 2 ప్లేట్లు గాంధీ మటన్ పట్టరా.
హే రామ్, ఇది శాంతిపురం.
అయితే
మోహన్ దాస్ ఈ ఊరికి పునాదిరాయి వేసి పేరు పెట్టారు.
ఆయన ఎవరు?
హే రామ్, మోహన్ దాస్ తెలీదా బాపు?
మురుగుదాస్ తెలుసు
మన మహేష్ బాబు 23 డైరెక్టర్.
మోహన్ దాస్ కరంచంద్ గాంధీ.
ఓహో,
అందుకే ఇక్కడ మాంసాహారం నిషిద్ధం.
మరి మందు?
బాబో బంద్.
మంచినీళ్ళు దొరకని ఊర్లు చూసాం గానీ మందు దొరకని ఊరు ఫస్ట్ టైం చూస్తున్నాం.
మందు తాగకుండా మటన్ తినకుండా ఎలా బతుకుతారా వీళ్ళు? అసలు మనుషులా పశువులా?
బాగా చెప్పారు. సర్లే, ఏమీ లేకపోతే ఆ పావురాన్ని ఫ్రై చేసి తీసుకురా, డైరెక్టర్ గారు తింటారు.
పైకి బాగుంటది.
హే రామ్, అమంగళం ప్రతిఘటమవుగాక.
అబ్బా,
ఈ ఊరికి కొన్ని పరిమితులున్నాయి.
ఆహా,
ఇక్కడ ఇళ్ళకి తలుపులుండవు, ఊర్లో గొడవలుండవు, మనుషుల మధ్య విభేదాలు ఉండవు.
బాబోయ్,
ఇక్కడంతా గాంధీవాదం, సత్యాగ్రహి.
సత్యాగ్రహ అంటే ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపిస్తారా?
అంతకుమించి చూపిస్తాం.
అయితే చూపించరా చూద్దాం.
మీరు కొడితే సౌండ్ వేరే డైరెక్టర్ గారు.
పదిరెవడరా?
లోకల్ డానేమో
అయ్య బాబోయ్, మొత్తం రౌండేశారంట్రా.
మనకి రౌండ్ వేస్తారేమో,
చొక్క మీదకి వస్తున్నాడ్రా.
పీకుతాడేమో.
పెదనాన్న, బద్రి అంటే కొట్టమని.
కొట్టకపోతే ఒప్పుకోరు బాపు.
కొట్టండి సార్, మందేం పోయింది.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం.
బజ్రీ
రఘుపతి రాఘవ
బజ్రీ బజ్రీ అయ్యి బాబోయ్, చచ్చిపోయి. డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు,
ఆ హింసలో ఇంత హింస.
आओ బచ్చో సునో దిఖాయో జై హో హిందుస్తాన్ హే. ఇతని
మీరు ఇసరకండి బాబు.
నాపకండి బాబు, మళ్ళీ బజ్రీ అంటాడు.
మీకేం భయం లేదు.
SMS
చెప్పు శత్రు.
వాళ్ళు ఇక్కడ శాంతిపురంలో ఉన్నారన్నా.
వాణ్ణి లేపేసి చెల్లమని జాగ్రత్తగా తీసుకురా.
ఓకే అన్నా. వీడి ధైర్యానికి కారణం వాళ్ళన్నమాట.
అయ్యా,
ఇంకెప్పుడు పెద్దనన్ను ఎవరిని కొట్టడు.
కొడితే మళ్ళీ బజ్రీయే.
వాళ్ళల్లో ఒక్కడిని వదలద్దు. వాడి ధైర్యం వీళ్ళన్నమాట.
ముందు ఈ నా కొడుకుల్ని వేసేద్దాం.
వాళ్ళు మా అన్నయ్య మనుషులు.
వచ్చారు.
ఇలా తగులుకున్నారేంటి నీళ్ళు?
వీళ్ళందరూ ఎవర్రా?
ఏమో
వాళ్ళు మా మనుషులు.
వాళ్ళు మనుషులా?
ఒక పెద్ద దొమ్మిడి ఫైట్ లా ఉందిరా.
ఏంటి రక్తపాతం?
ఒక దెబ్బ కొట్టినందుకు ఇంత గోల్ చేసావు, ఇప్పుడేం చేస్తావరా?
వాళ్ళు పారిపోయారు, పట్టుకోండి.
మీరు ఎవరి కోసం వచ్చారు?
మా అమ్మాయి గారి కోసం వచ్చాం. మీరు?
మా అమ్మాయి కోసం వచ్చాం.
ఆపండి.
ఆపండి.
అయితే మన ఇద్దరి సమస్య వాడు, వాణ్ణి వదలకూడదు.
ఈ ఊరు నుంచి బయటపడడానికి రెండు దారులున్నాయి. మీరు ఒక దారిలో వెళ్ళండి, మేము ఒక దారిలో వెళ్తాం.
మాకు దొరికితే మీకప్ప చెప్తాం, మీకు దొరికితే మాకప్ప చెప్పండి.
మా సాతిపురపోలందరూ పావురాల్లాగా చెదిరిపోనరు.
ఎరా, లాలూ ప్రసాద్ యాదవ్ లాగా లాల్చీ పైజామా తగిలించుకుని శాంతిపురంలో శాంతి ఉంటది, విజయశాంతి ఉంటదని యాదవ్ బంగాళదుంప వేసేసుకుని పీస్ గురించి మాట్లాడావు. వాళ్ళకి దొరుకుంటే అక్కడే పీస్ పీస్ అయిపోవాలి.
అదే నాకు అర్థం అవ్వట్లేదు. శాంతిపురం చరిత్రలోనే రక్త చరిత్ర లేదు.
అది సరే గాని ఇందాక కొప్పులు ఏంటారు అలాగున్నారు?
ఇది ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు వారు పరిపాలించిన ప్రాంతం కాబట్టి ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అవే కట్టుబాట్లు, ఆచారాలు, సాంప్రదాయాలు, నృత్యాలు, కలారిపట్టు, జల్లుకట్టు, ఉడుంపట్టు లాంటి ఆటలు పాటలు. ఇంకొంచెం లోపలికి వెళ్ళారు అనుకోండి, ఇంకా భయంకరమైన సాంప్రదాయాలు ఉంటాయి. ఎవరో టెంపు వెళ్ళకండి.
మరి నీ భాష ఇలాగుంది?
మరి మా శ్రీకాకుళం దగ్గర కాశీబుగ్గ కదా, మా తాతేమో ఉప్పు సత్యాగ్రహంలో గాంధీ గారి వెనకాతలు వెళ్ళిపోచ్చేసినాడు. నా పేరు కూడా సత్యాగ్రహి. చూసుకోండి, బాగా చూసుకోండి. 15 గుజరాతీ దేశ మే ఏక్ రిజిషన్ జన్మ లియా. ఏంటి దేవగిరా?
ఏంటి దేంగిరా అన్నట్టు బిల్లు పిస్తావేంటయ్యా?
ఇక్కడ మనుషులు దెయ్యాలకు భయపడరు, దేవగిరికే భయపడతారు.
మరి ఎందుకు?
వాళ్ళ రూల్స్ రాక్షసంగా ఉంటాయి, పద్ధతులు పాశవికంగా ఉంటాయి.
అంటే బుల్షిట్. ఇక్కడ గవర్నమెంట్ లేదా పోలీసులు లేరా?
మంచి ప్రశ్న సోదరా.
Thanks అయ్యా.
మొత్తం శ్రీకృష్ణ దేవరాయల వారి పరిపాలన అంతమైపోయినా ఈ ఊర్లో ఇంకా కొనసాగుతూనే ఉంది. దానికి కారణం ఏంటో తెలిసినా? కర్ణాటక స్టేట్ సింబల్ గండబేరుండ పక్షి. ఈ ఊరి రాచరికానికి అంతరాయం కలిగించడానికి ప్రయత్నించిన కొంతమంది మినిస్టర్లు, పోలీస్ ఆఫీసర్లు ఆ గండబేరుండ పక్షికే బలైపోనరు.
పక్షి ఏం చేస్తాయా?
అది డైరెక్ట్ గేట్ చేయదు
మరి?
రోడ్ యాక్సిడెంట్ లో, ఫ్లైట్లు కూల్చిడాలో ఇలాగ డైరెక్ట్ గా బలి తీసేసుకుంటుందని ఇక్కడ ప్రజల నమ్మకం. అందుకే ఈ ఊరిలో రాయల వారి పరంపర నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. పర్యావరణానికి హాని కలిగించే ఎలక్ట్రికల్ సామాన్లు క్యారీ చేయడం వాళ్ళు అంగీకరించరు. Cell phone is not allowed. ఎట్టే లోపలెట్టే తీసే.
అందులో లోపల పెట్టండి.
ಎಲ್ಲಾರು ಹೊತ್ಕೊಳ್ಳಿ.
ఏమంటున్నాడు రా?
అందరినీ ఆ బోర్డు చదవమంతండు.
అబద్ధం ఆడితే నాలుక కోయబడును, స్త్రీలను తప్పుడు దృష్టితో చూసిన కనుగుడ్లు పొడవబడును, దొంగతనం చేసిన కాళ్ళు చేతులు నరకబడును. ఇదేమన్నా మాట? పాటల గురించి డిస్ప్లే పెట్టారు.
ಬನ್ನಿ
హే, నీకు బన్నీ తెలుసా? నా నెక్స్ట్ సినిమా బన్నీతోనే.
అవును,
ಬನ್ನಿ.
ఎరా,
బన్నీ అంతే రమ్మని పదండి.
ఏదో చుట్టాలు చూపించినట్టు ఇవన్నీ మనకెందుకు చూపిస్తున్నారా?
అదే అర్థమవుతలేదు.
ఈ చెట్టు ఏంట్రా బాబు ఇంత ఉంది?
ಶ್ರೀಕೃಷ್ಣ ದೇವರಾಯ ಈ ಮರದ ಕೆಳಗೆ ಕೂತ್ಕೊಂಡು ತೀರ್ಪುಗಳು ಹೇಳ್ತಾ ಇದ್ರು. ಈ ಮರಣ ನಾವು ಪವಿತ್ರ ಮರತರ ನೋಡ್ಕೊಡ್ತೀವಿ. ಪ್ರದಕ್ಷಿಣ ಮಾಡಿ.
ఇదిగో రే, వెంకయ్య నాయుడు గారు మోడీ మీటింగ్ లో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన సింపుల్ గా కలోక్యల్ గా ఆడేమంటున్నాడు చెప్పు.
ఈ చెట్టు వయసు 500 ఏళ్ళు. శ్రీకృష్ణదేవరాయల వారు దీని కింద కూర్చొని తీర్పులు చెప్పేవారు. చుట్టూ ప్రదక్షిణ చేయమంతండో పదండి. రండి పెద్ద ఆయన, పద నువ్వే ముందు పద.
డైరెక్టర్ గారు ఇందాక రౌండ్ అప్ చేశారు, ఇప్పుడేమో రౌండ్లు వేయిస్తున్నారు. ఈ కొప్పులు ఏంటో వీళ్ళ కాన్సెప్ట్ ఏంటో దరిద్రులు.
చొక్కాగడికి బీపీ పెరిగిపోయింది.
డైరెక్టర్ గారు నోటీస్ చేశారా? బొబ్బిలి బ్రహ్మన్న కత్తి రాఘవేంద్ర గారు ఇక్కడి నుంచే లేపేశారు అనుకుంటా.
ఇప్పుడు వీళ్ళు మనల్ని లేపేసేలా ఉన్నారు.
ನಿಮ್ಮಲ್ಲಿ ದೊಡ್ಡ ಮನುಷ್ಯ ಯಾರು?
వెంకయ్య నాయుడు గారు ఏమన్నాడు చెప్పండి.
మీలో పెద్ద మనిషి ఎవరైనా అడుగుతున్నాడు.
నేనేనమ్మా.
ఆడు అడుగుతుంది ఏజ్ లో కాదు, స్ట్రేచర్ లో. నేనే బన్నీ.
ಬನ್ನಿ
డైరెక్టర్ గారికి మర్యాదలు పిచ్చి ఎక్కువ.
ಬನ್ನಿ.
పెట్టి ఎలుగు వచ్చేటి
రే చొక్కా నిమ్మకాయ పిండి పిండేస్తున్నారా?
అయ్యా ఫార్మాలిటీస్ అనుకుంటా, పిండేసి పంపించేస్తారు.
ಓಕೆ.
భోగి అంటే వెళ్ళిపోమని. వచ్చే వచ్చే వచ్చే.
కత్తి తుప్పట్టేసింది ఏమైనా అవుద్దంట్రా?
అందుకే కొంచెం కంగారు కక్కుర్తి తగ్గించుకోవాలి.
ఆహా, బాగా ఎంజాయ్ చేసినట్లు గుంటలంకలాగా.